నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈ రోజు నర్సంపేట అంబేద్కర్ సెంటర్లో తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పంజాల రమేష్ మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా గ్రామాల్లో దొరల భూస్వాములు, పటేల్, పట్వారీ, పెత్తందారుల ఆగడాలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో కడివండి గ్రామంలో దొరగడి ముట్టడించే కార్యక్రమంలో తుపాకీ గుండుకు నేలకొరిగిన తొలి అమరుడు దొడ్డి కొమరయ్య ఆయన స్ఫూర్తితో నాలుగు వేల గ్రామాల్లో ఎర్ర జెండాలు పాతి లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచి పేదల పక్షాన నిలబడిన భారత కమ్యూనిస్టు పార్టీ వేలాది మంది యువకులు తమ ప్రాణాలను తునప్రాయంగా పెట్టి తెలంగాణను నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి చేయడం జరిగిందన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్యకు, కొమరయ్యకు, దొడ్డి కొమరయ్యకు సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను. తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నర్సంపేట అంబేద్కర్ సెంటర్లో దొడ్డి కొమరయ్య గారి చిత్రపటాన్ని పెట్టి పూలమాలతో ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా అయ్యా దొరాని బాంచననే బతుకుల నుండి విముక్తి చేయడం కోసం ఆనాడు సాగినటువంటి దొరల వ్యతిరేక పోరాటంలో మరి దొడ్డి కొమరయ్య తొలి అమరుడిగా ఆనాడు మరణించడం జరిగింది. ఆయన ఆశయాలను పురికిపుచ్చుకొని దొడ్డి కొమరయ్య ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి లక్షలాది ఎకరాల భూములను పేదలకు పంచినటువంటి చరిత్ర మరి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి ఉన్నది. తెలంగాణ సాయుధ పోరాటంలో మరి లక్షల నాలుగు వేల మందికి పైగా అమరులు తమ ప్రాణాలను ప్రాయంగా పెట్టి తెలంగాణ ప్రాంతాన్ని నిజాం నిరంకుశత్వ పాలన నుండి ఆనాడు విముక్తి చేయడం జరిగింది. ఆనాటి స్ఫూర్తితోటి ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన సమరశీల పోరాటాలను సిపిఐ పార్టీ నిర్వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పంజాల రమేష్. జోహార్ దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్యకు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్యకు, సాధిస్తాం తెలంగాణ సాయుధ పోరాట అమర వీరుల ఆశయాలను, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరుల ఆశయాలను, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరుల ఆశయాలను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.